So friends, welcome back to my channel. So ఇక్కడ చూస్తున్నారు కదా, బెండకాయ ఓ 5-6 పీసులు అయితే తీసుకోండి. ఇంకోటి వచ్చేసి టర్మరిక్ పౌడర్ అంటే పసుపు, కారం, ఉప్పు, పెద్దుల్లిపాయ, ఇక్కడ వచ్చేసి చిన్నుల్లిపాయ, కొబ్బరి తురుము, అదేవిధంగా అల్లం లైట్. మన దగ్గర మిక్సీ ఉండాలని ఏం అవసరం లేదు, నేను డైరెక్ట్గా సో మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం హ్యాపీగా చేసుకోవచ్చు. దానికోసం సపరేట్గా అది ఇది కావాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, దీంతో డైరెక్ట్గా తురిమేయండి, మెత్తగా వచ్చేసిద్ది. సో ఎందుకంటే టేస్టీ రావాలనుకుంటే, సో టేస్టీ రావాలనుకుంటే కంపల్సరీగా మీరు మసాలా అయితే వేయాల్సిందే. సో ముందుగా ఇక్కడ చూడండి, సో ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా అయితే కొద్దిగా నేను వాటర్ వేసాను. వాటర్ వేసి లైట్గా హీట్ అయ్యిద్ది. సో హీట్ అయ్యేటప్పుడు మనం ఏం చేయాలంటే బెండకాయ ముక్కలు దాంట్లో వేసేయండి. One by one, one by one బెండకాయ ముక్కలు దాంట్లో వేసేయండి. సేమ్ పెద్ద ఉల్లిపాయలు వేసేయండి. సేమ్ కట్ చేసిన టమాటాలు వేసేయండి. ఓకే, సో టమాటాలు హ్యాపీగా వేసేయండి. తర్వాత మనం వేసేస్తే హ్యాపీగా ఇది ఈ విధంగా చూడండి. సో టమాటాలు వేసేయండి. టర్మరిక్ పౌడర్ అది కూడా వేసేయండి. కారం ముందే వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఉప్పు. సో ఉప్పు తగినంత చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే మరీ బాగుండదు అనుకుంటా, ఎందుకంటే ఎక్కువ వేస్తే మరీ ఇదైపోయిద్ది. సో చూసి వేసుకోండి. మసాలా, సో మసాలా కూడా ముందే వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. వేసుకున్నామా? సో వేసుకున్నాక ఒకే ఒక్కటి నూనె కూడా ఒకేసారి 2 టీ స్పూన్ అయితే వేసుకోండి. సో వేసి మూత పెట్టి కరెక్ట్ అరగంట తర్వాత తీస్తే బెండకాయ టమోటా కర్రీ రెడీ. కపుల్స్ కానివ్వండి, పోస్ట్ బ్యాచిలర్స్ కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, ఈజీగా టేస్టీగా పరోటాలు తినొచ్చు, చపాతీలు తినొచ్చు, దోశలు తినొచ్చు, లేదా అన్నంలో రైస్లు కూడా తినొచ్చు. హ్యాపీగా తినండి. So happy weekend. Today's dinner special. So చూస్తున్నారు ఫ్రెండ్స్, కరెక్ట్గా అరగంట తర్వాత, సో అరగంట తర్వాత సో చూస్తుండి నేను తీస్తున్నాను. సో తీశాను. తీస్తే ఈ విధంగా చూడండి, స్మెల్ అయితే బాగా వస్తుంది, టేస్ట్ కూడా వచ్చిందని I hope అనుకుంటున్నా. చూద్దాం, let's see. So ఈ విధంగా అరగంట తర్వాత చూసుకోండి ఒకసారి మెత్తబడిందా లేదా అనేది. సో మెత్తబడి ఉండిద్ది, ఒకసారి చూసుకొని ఉప్పు ఏదన్నా కావాల్సి ఉంటే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం కావాలంటే యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో బెండకాయ టమోటా రెడీ కర్రీ.